బెజవాడ ఎంపీ సీటుకు ఈసారి ఫ్రెష్ లుక్ రాబోతోందా? సరికొత్త సమీకరణలు తెర మీదకి వస్తున్నాయా? 3 దశాబ్దాల ఆనవాయితీకి ముగింపు పలికే దిశగా వైసీపీ అడుగులేస్తోందా? టీడీపీ సైతం అదే ట్రెండ్ని ఫాలో అవ్వాలనుకుంటోందా? అసలేంటా ట్రెండ్, ఆనవాయితీ? దాన్ని బ్రేక్ చేసి పార్టీలు చేయాలనుకుంటున్న కొత్త ప్రయోగం ఏంటి?
బెజవాడ ఎంపీ సీటును ఈసారి ఎలాగైనా కొట్టాలన్న టార్గెట్ తో పావులు కదుపుతోంది వైసీపీ. ఆ దిశగా కొత్త కుల సమీకరణాలతో సరికొత్త లెక్కలు సిద్ధం చేస్తోందట. టికెట్ల కేటాయింపులో బలహీన వర్గాలకు అధిక ప్రాధాన్యం ఇచ్చామనే విషయాన్ని చెప్పుకునే క్రమంలో బెజవాడ ఎంపీ సీటును కూడా ఓ అస్త్రంగా వాడబోతున్నట్టు తెలిసిందే. ఈ టికెట్ను ఈసారి బీసీలకు ఇచ్చి ఆ విషయంలో మేమే చాంపియన్ అని రాష్ట్రమంతటా స్పష్టమైన సంకేతాలు పంపాలని వైసీపీ పెద్దలు అనుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. విజయవాడ ఎంపీ అభ్యర్థులుగా దాదాపు 3 దశాబ్దాల నుంచి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే పోటీ చేస్తున్నందున ఈసారి ఆ ఆనవాయితీని బ్రేక్ చేయాలి అనుకుంటోందట పార్టీ నాయకత్వం. ఇన్నేళ్లు పార్టీ ఏదైనా అగ్రవర్ణాల వారికి ఈ టికెట్ కేటాయిస్తున్న పరిస్థితి. ప్రత్యేకించి గడిచిన 30 ఏళ్లలో అయితే కేవలం కమ్మ అభ్యర్థులే పోటీ చేశారు. 1980లో కాంగ్రెస్ నుంచి చెన్నుపాటి విద్య ఎంపీగా గెలిచారు. అప్పటి నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ కేశినేని నాని దాకా అంతా కమ్మ కమ్యూనిటీకి చెందినవారే. 1980 నుంచి 11 సార్లు ఇక్కడ ఎన్నికలు జరిగితే గెలిచినా ఓడినా వ్యవహారం మొత్తం ఆ సామాజిక వర్గానిదే. అయితే ఇప్పుడు ట్రెండ్ మార్చాలి అనుకుంటున్న వైసీపీ ఓ కొత్త ఈక్వేషన్ ని తెర మీదకి తెస్తోందట. బెజవాడ లోక్సభ నియోజకవర్గం పరిధిలో కమ్మ ఓట్లు భారీ స్థాయిలో ఉన్నా అభ్యర్థి గెలవాలంటే మాత్రం బీసీఎస్సీల ఓట్లు కీలకమని, అందుకే ఆ వర్గాలకు టికెట్ ఇవ్వాలి అనుకుంటున్నట్టుగా తెలిసింది. ఇందుకోసం ప్రధానంగా మంత్రి జోగి రమేష్ పేరును అధిష్టానం పరిశీలిస్తోందట. బీసీలోని అన్ని కులాలకు సంబంధించిన ఓట్లతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఓట్లు పడితే గెలుపు తేలికవుతుందని లెక్కలేసుకుంటున్నారట వైసీపీ పెద్దలు. బీసీకి అవకాశం ఇచ్చామనే అంశం ద్వారా పార్టీకి మేలు జరుగుతుందని అనుకుంటున్నట్టు తెలిసిందే. ఇక ఇదే సమయంలో ఈ సీటును ఎస్సీకిస్తే ఎలా ఉంటుంది అనే అంశం కూడా పరిశీలనలో ఉందట. అందుకు ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ పేరును పరిశీలిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఈ సీటు పరిధిలో 24% ఎస్సీ ఓట్లు ఉండడంతో పాటు బెజవాడ నడిబొడ్డున అంబేద్కర్ భారీ విగ్రహం పెట్టాం గనుక ఎస్సీ ఓట్లన్నీ గంపగుత్తగా పడితే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని భావిస్తోందట. విగ్రహావిష్కరణ సమయంలో అంబేద్కర్ సాక్షిగా బెజవాడ ఎంపీ సీటు ఎస్సీలకిస్తామని ప్రకటించే అవకాశాన్ని కూడా కొట్టిపారేయలేమంటున్నాయి వైసీపీ వర్గాలు. అత్యంత కీలకమైన ఈ ఎంపీ సీటును ఎస్సీలకిస్తే ఆ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా పడుతుంది అనే ఆలోచన కూడా పార్టీ అధిష్టానం మదిలో ఉందంటున్నారు. విజయవాడ ఎంపీ సీటు గెలవడాన్ని అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా భావిస్తూ ఉంటాయి. వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత జరిగిన 2 ఎన్నికల్లో టికెట్ను కమ్మవారికే కేటాయించినా టీడీపీనే గెలిచింది. దీంతో ఈసారి కమ్మ ఈక్వేషన్ పక్కన పెట్టి బీసీ లేదా ఎస్సీ అస్త్రాన్ని ప్రయోగించాలని వైసీపీ అధిష్టానం డిసైడ్ అయినట్లు సమాచారం. మరోవైపు సిట్టింగ్ ఎంపీ కేశినేని శ్రీనివాస్ కూడా టీడీపీ టికెట్ను బీసీలకిస్తే సహకరిస్తానని, అయితే తనకు అభ్యర్థి గుణగణాలు ముఖ్యమని, అలా ఉంటేనే సహకరిస్తానని అన్నారు. దీంతో ఈసారి టీడీపీ కూడా కమ్మ ఈక్వేషన్ ని పక్కన పెట్టి బీసీ వైపు చూస్తోందా అన్న చర్చ తెర మీదకొచ్చింది. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర రాజకీయం చూపు బెజవాడపై మళ్లుతోంది. ఆ టైం వచ్చేసరికి సమీకరణాలు ఎలా మారుతాయో చూడాలి.